కలెక్టర్ ఎక్కడ ఉన్నారండి? ఎక్కడ ఎక్కడ ఉన్నారు?
ఏయ్ పూలు చల్లకండి.
కొంచెం ఖాళీ పెట్టుకుని
మణిపూర్ నాయకులు రాలేదా?
వచ్చారు వచ్చారు సార్, అందరూ వచ్చారు.
వచ్చారా?
ఆర్టిఫిషియల్ అటే వెళ్ళిపోతే బాగుండు.
వచ్చారా?
బా ఫోటోలకి అక్కడికి వెళ్ళిపోండి. పార్టిసిపేషన్
అటుగా రావా, నువ్వు రా, పర్లేదు.
సార్ రండి సార్.
సార్ ఒకసారి.
ఆ పక్కన వేయండి. ఎంఆర్ఓ గారు చోటెట్టండి. ఎంఆర్ఓ గారు కూర్చోండి సార్, రండి. కుర్చీలు వేయండి. ఎంపీటీసీ గారు సర్పంచ్ నించున్నారు. ఓయ్ బాబు కుర్చీలు వేయండి అక్కడ.
ఏ నా పిల్లలు రావట్లేదండి మా ఇంటికి అన్నాడు. ఏ నేనేం చేయాలరా బాబు అంటే నువ్వు వెళ్ళి తీసిరా అంటాను నన్ను. ఇదే ఇదే నా పని. ఇప్పుడు ఆవిడే గుర్తుంచుకొని చేశారు. ఆవిడ మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలా ప్రెస్ వారిని కూడా పాజిటివ్గా మేము వెళ్తున్నప్పుడు మమ్మల్ని కూడా ప్రోత్సహించండి. ఆ బ్రిడ్జి మనం చూసాం, చిన్న వర్షం పడినా నీరు వచ్చి బ్రిడ్జి మీద వెళ్ళిపోతుంది. బస్సులన్నీ ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయి గంటలు గంటలు ఆగిపోయిన రోజులు మనం చూసాం. అంచేత శృంగవరం నుంచి ఈస్ట్ గోదావరి బోర్డర్ వరకు ఆ బ్రిడ్జితో కలిపి ఆ బ్రిడ్జి కూడా తీసేసి కొత్త బ్రిడ్జి కట్టాలని హైట్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎంత వర్షం పడినా బ్రిడ్జి కింద నీళ్ళు వెళ్ళిపోవడానికి ఇబ్బంది లేకుండా చేయడం కోసం చెప్పి మరి మన ఇంజనీర్లు అంతా కలిసి ఆలోచన చేసి, మేడం గారు అంతా ఆలోచన చేసి మనకి డబ్బు ఇవ్వడం జరిగింది. దీనికి మొత్తం శృంగవరం నుంచి బ్రిడ్జి దాటి వరకు ఈస్ట్ గోదావరి బోర్డర్ వరకు నాలుగు కిలో నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు రోడ్డు ఇది.
ఈ బ్రిడ్జీలో అన్ని కలుపుకుంటే సుమారు టోటల్ అమౌంట్ వచ్చింది. ఎంత వచ్చిందండి?
Fourteen point four two.
పద్నాలుగు కోట్లు వచ్చింది. ప్రభుత్వం పద్నాలుగు కోట్ల రూపాయలు మనకి ఇచ్చింది. ఈవేళ ఒక్క ఒక్క కోటి రెండు కోట్లు కాదు, పద్నాలుగు కోట్లు ఇచ్చింది. ఈ పద్నాలుగు కోట్ల రూపాయలతోటి శృంగవరం నుంచి ఇక్కడ వరకు ఆ బ్రిడ్జితో మొత్తం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి మీ రోడ్డు శాంక్షన్ అవడంలో మీకు ఒక విషయం చెప్పాలి, మేడం గారు పొగడం కాదు, నేను ఎప్పుడో రెండు నెలల క్రితం కలెక్టర్ గారికి కలిసినప్పుడు చెప్పా, మేడం ఈ రోడ్డు పోలేదు మేడం, కొంచెం ఆలోచన చేయమని. ఒకసారి చెప్పాను నేను, ఒకసారి ఏమో చెప్పాను, ఒకసారి మీకు నాకు గుర్తు, నేను చెప్పింది ఒకసారి కానీ ఆవిడ మాత్రం మర్చిపోలేదు. మర్చిపోకుండా శాంక్షన్ అయిపోయిన తర్వాత ఒక పది ఐదు ఆరు రోజుల క్రితం నాకు ఫోన్ చేశారు మేడం, స్పీకర్ గారు రోడ్డు శాంక్షన్ అయిపోయింది, మీరు వచ్చి మీ చేతుల మీద కొబ్బరికాయ కొట్టని చెప్పి మేడం గారు ఫోన్ చేశారు. చాలా ఆనందపడ్డాను. నేను నలభై రెండు సంవత్సరాలు బట్టి నేను రాజకీయాల్లో ఉన్నాను, కానీ ఒక కలెక్టర్ లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి చెప్పిన ఎన్నో రోజుల క్రితం చెప్తే గుర్తుంచుకొని రోడ్డు శాంక్షన్ చేయించి మళ్ళీ ఫోన్ చేసిన సందర్భాలు madam first time I'm saying thank you madam, thank you very much. మరి ఈ రోడ్డు ఈ స్టార్ట్ చేస్తారు, ఇక్కడి నుంచి వర్షాలు తగ్గినాయంటే స్టార్ట్ చేయమని చెప్పాను నేను. అయిపోతే వర్షాలు తగ్గిపోతారండి, కొబ్బరికాయ కొట్టి వేయాల. తర్వాత శరభారం దాటిన తర్వాత ఇక్కడ ఈ బిట్టు ఎప్పుడు కూడా పెద్ద పెద్ద గొయ్యలు పడిపోతున్నాయి. రోడ్డు వేసినా నెల రోజుల్లోనే పోతుంది. అంచేత మేము ఇంజనీర్ గారు మేము ఎంత అనుకుని మొన్న నిన్న మొన్న అనుకున్నాం, ఇక్కడ తారు రోడ్డు మానేసి సిమెంట్ రోడ్డు వేయమంటున్నాను ఇక్కడ ఈ బిట్టు. దానికి కూడా కలెక్టర్ గారు అందరూ ఒప్పుకున్నారు. ఇక్కడ సిమెంట్ రోడ్డు వేస్తే ఎప్పుడు చెదరకుండా అలాగ ఉంటుంది కాబట్టి ఈ హెచ్పిసిఎల్ ఎదురుగా ఉన్న ముక్కంతా సిమెంట్ రోడ్డు వేసి మిగతాదంతా తారు రోడ్డు వస్తుంది, అక్కడ బ్రిడ్జ్ వస్తుంది. దానికి ఈవేళ శంకుస్థాపన చేసుకున్నాం. అంటే ఇంకా మనకి ఇబ్బంది ఉండదు, చాలా ప్రశాంతం. నర్సీపట్నం నుంచి తుని వెళ్ళడానికి మనకి ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది ఉండదు కాబట్టి మరి ఇవాళ చాలా సంతోషంగా ఉంది నాకు ఒక మంచి కార్యక్రమానికి శంకుస్థాపన చేస్తున్నందుకు. నెల కూడా ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఈ నెల ఏమో ఆదివారం వచ్చింది. చంద్రబాబు గారు మాకు అందరికీ కలెక్టర్ గారు అందరికీ ఫోన్ చేసి ఆదివారం వచ్చింది కాబట్టి ముందు రోజు ఒక రోజు ముందు ఇచ్చేయమన్నారు. శనివారం ఇచ్చేసాం.
ఇంకోటి ఏంటంటే రేపు సంక్రాంతి నుంచి, బాగా వినండి నాయకులు, రేపు సంక్రాంతి నుంచి కార్డులు, రేషన్ కార్డులు ఎవరికి లేవో వాళ్ళందరూ అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకుంటే రేపు సంక్రాంతి నుంచి కొత్త కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి మీ ఊర్లో నాయకులు అర్హులు ఉన్న వాళ్ళందరినీ కూడా ఆన్లైన్లో పెట్టిస్తే రేపు పండగ నుంచే కార్డు ఇచ్చేస్తారు. నేను ఇంకోటి అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా, దయించి ఈ డబ్బు ఊరికే రావట్లే. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని బాధపడుతున్నారో, ఎంతమంది కాళ్ళు పట్టుకుంటున్నారో నాకు తెలుసు. కేంద్ర ప్రభుత్వం కాళ్ళు పట్టుకొని డబ్బులు తీసుకొచ్చి మనం ఖర్చు పెడుతూ ఉంటే మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నామండి? నిన్న చూశారు కాకినాడలో కేంద్ర ప్రభుత్వం మనకి బియ్యం ఇస్తుంది. కేజీ బియ్యం రూపాయికి ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వం మనకి. కొన్ని వేల కోట్లు, ఇప్పుడు వరకు యాభై వేల కోట్లు దోపిడీ జరిగింది కాకినాడలో, పక్కనే కాకినాడలో. ఎలా జరిగింది దోపిడీ? ఎప్పుడైనా మీరు చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఆలోచించారా?
సార్ నమస్తే అండి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఐదు నెలలు దాటింది. ఈ ఐదు నెలల్లో మన నర్సీపట్నం నియోజకవర్గానికి చాలా గ్రాంట్లు ఇచ్చారు. ఎంత గ్రాంట్ ఇచ్చారంటే, నేను నలభై రెండు సంవత్సరాల ఎమ్మెల్యేగా చేస్తున్నాను, మీకు తెలుసు. సుమారు ఏడు సార్లు ఎనిమిది సార్లు ఎమ్మెల్యే చేశాను. ఐదు నెలల్లో ఇంత డబ్బు నేను ఎప్పుడు తేలేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా ఆనంద ఆస్వాదించారు. చాలా స్పీకర్ అవడం వల్ల మంత్రులందరూ కూడా మనకు గౌరవిస్తారు కాబట్టి ఏ మంత్రిని ఏ మంత్రిని అడిగినా కాదనుకుని డబ్బులు ఇచ్చారు. ఇప్పటికే ఈ ఐదు నెలల్లో డెబ్బై ఎనిమిది కోట్లు తెచ్చానండి. సాధారణంగా నా జీవితంలో ఇప్పుడు ఇంత డబ్బు తేలే. ఐదు నెలల్లో, ఐదు సంవత్సరాలు తెచ్చా. ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఎనిమిది కోట్లు వంద కోట్లు తెచ్చాను. కానీ ఐదు నెలల్లో డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది కోట్లు తేవడం అంటే చిన్న విషయం కాదు. డబ్బు వచ్చింది. ఈ డబ్బుతో అప్పుడు ఆల్రెడీ అన్ని ఊర్లు కూడా డబ్బు ఇచ్చాను రోడ్లకి.
అలాగే ఈ ఐదు ఊర్లో నేను చెప్పినట్టు శృంగవరం, ఎంబీపట్నం, మణిపుట్ల, శరభవరం, గన్నవరం, ఏపీపురం, అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లు. శృంగవరానికి గ్రామంలో రోడ్లు వేసుకోవడానికి ఇరవై లక్షలు ఇచ్చారు. ఎంబీ పట్నానికి గ్రామంలో రోడ్లు వేసుకోవడానికి ఇరవై లక్షలు ఇచ్చారు. మణిపుట్ల మణిపుట్లో గ్రామంలో పంచాయతీలో రోడ్లు వేసుకోవడానికి ఇరవై లక్షలు ఇచ్చారు. అలాగే శరభవరం గ్రామంలో ఆ ఊర్లో రోడ్డు వేయడానికి ముందు నా టైం పాత టైంలోనే ఇస్తాం, కానీ ఇంకా ఉంటే పది లక్షలు ఇచ్చాను. పది లక్షలు చేయకపోతే ఇంకో పది లక్షలు ఇస్తాను మీకు, చాలా పోతుంది శరభవరానికి. గన్నవరానికి కూడా, గన్నవరం పంచాయతీకి కూడా ఇరవై లక్షలు ఇచ్చాను. మన ఏపీపురం ఈ పక్కనే ఉంది ఏపీపురం గ్రామం, దానికి కూడా ఇరవై లక్షలు ఇచ్చారు పంచాయతీకి. అది కాకుండా ఈ జంక్షన్ నుంచి ఈ జంక్షన్ నుంచి మణిపుట్ల వరకు రోడ్డు మొత్తం పాడైపోయింది. అప్పుడు ఆ రోజుల్లో నేను నేను మంత్రిగా ఉన్నప్పుడు వేసాను, మొత్తం కన్నాలు పడిపోయింది. మొన్న వెళ్ళి చూశాను, మన సూర్యరావు గారు అందరూ వచ్చారు మొన్న నా దగ్గరికి, కూర్చొని సూర్య గారు చెప్తే ఈ జంక్షన్ నుంచి మణిపుట్ల వరకు రోడ్డు వేయడానికి తొంభై లక్షలు ఇచ్చారు. సరిపోతుందా సూర్య గారు? సరిపోతుంది. అది తర్వాత వైబీ అగ్రహారం నుంచి వైబీ అగ్రహారం రోడ్డు జంక్షన్ నుంచి వైబీ అగ్రహారం ఊరు నుంచి ఉప్పరగూడు నుంచి కాకరాపల్లి అల్లిపూడి వెళ్ళి రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డుకి కల్పిస్తూ రోడ్డు వేయడానికి ఒక కోటి నలభై లక్షలు ఇచ్చారు. ఇది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మీ మండలానికి ఒక్క మండలానికే ఒక్క నాతవరం మండలానికే ఐదు నెలల్లో ఇరవై ఒక్క కోట్లు ఇచ్చారు. ఇరవై ఒక్క కోట్లు.